కృష్ణా గోదావరి జలాలు సహా పోలవరం బనకచర్ల లింక్పై నిపుణుల కమిటీ ఏర్పాటు చేయాలని కేంద్ర జలశక్తి శాఖ ఆధ్వర్యంలో జరిగిన తెలుగు రాష్ట్రాల సీఎంల సమావేశంలో నిర్ణయించారు. తెలుగు రాష్ట్రాలకు వరప్రదాయిని అయిన శ్రీశైలం ప్రాజెక్టును కాపాడుకోవాలని, ఇందుకు చేపట్టాల్సిన మరమ్మతులు, రక్షణ చర్యలపై భేటీలో చర్చించారు. కృష్ణా బోర్డు అమరావతిలో ఏర్పాటు సహా గోదావరి బోర్డు హైదరాబాద్లో కొనసాగించాలని నిర్ణయానికి వచ్చారు. తెలుగు రాష్ట్రాల మధ్య నదీ జలాల వ్యవహారంపై ఢిల్లీలో జలశక్తి శాఖ మంత్రి సిఆర్ పాటిల్ నేతృత్వంలో జరిగిన ముఖ్యమంత్రులు చంద్రబాబు, రేవంత్ రెడ్డి సుహృద్భావ వాతావరణంలో జరిగాయి. ఢిల్లీ శ్రమశక్తి భవన్లో జరిగిన ఈ భేటీలో ముఖ్యమంత్రులతో పాటు ఇరు రాష్ట్రాల నీటిపారుదల శాఖల మంత్రులు ఉత్తమ్ కుమార్ రెడ్డి, నిమ్మల రామానాయుడు, అధికారులు, కేంద్ర జలశక్తి శాఖ కార్యదర్శి దేబశ్రీ ముఖర్జీ పాల్గొన్నారు. సుమారు గంటన్నర పాటు సమావేశం జరిగింది. ఇరు రాష్ట్రాల ప్రతిపాదనల మేరకు అజెండాలో చేర్చిన అంశాలపై చర్చించారు. భేటీ అనంతరం సమావేశానికి సంబంధించిన వివరాలను నీటిపారుదల శాఖ మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి వెల్లడించారు. శ్రీశైలం ప్రాజెక్టు మరమ్మతులు, రక్షణ చర్యలపై సీఎంలు చర్చించారు. శ్రీశైలం ప్రాజెక్టును కాపాడుకోవాలని నిర్ణయించారు. కృష్ణా బోర్డు అమరావతిలో ఏర్పాటు చేయాలని, గోదావరి బోర్డు హైదరాబాద్లో కొనసాగించాలని నిర్ణయానికి వచ్చారు. కృష్ణా గోదావరి జలాల వినియోగం సహా పోలవరం బనకచర్ల లింక్పై సాంకేతిక నిపుణులు, అధికారులతో కమిటీ ఏర్పాటుకు నిర్ణయించారు. రిజర్వాయర్ల వద్ద టెలిమెట్రీల ఏర్పాటుకు ఇరు రాష్ట్రాలు అంగీకరించాయి.
ఆర్గనైజేషన్ యాక్ట్లో చట్టంలో ఉందో ఈ టెలిమెట్రీ ఇన్స్ట్రుమెంట్స్ విషయంలో గతంలో తెలంగాణలో ఉన్న ప్రభుత్వం దాన్ని కొంత అంటే టెలిమెట్రీ ఇన్స్ట్రుమెంట్స్ పూర్తిగా పెట్టియడంలో అంత పట్టుబట్టలేదు, కొంత నిర్లక్ష్యం జరిగింది. ఈ పద్దెనిమిది నెలల్లో మేము ఎప్పటికప్పటికి కేఆర్ఎంబి కానీ సెంట్రల్ గవర్నమెంట్ కానీ ఇన్సిస్ట్ చేస్తూ వచ్చాం. ఈ టెలిమెట్రీ ఇన్స్ట్రుమెంట్స్ పెడితే కృష్ణా నదీ జలాల్లో ఏ రాష్ట్రం ఎంత ఉపయోగించబడుతుంది, ఏ కాలువలో ఎక్కడి నుంచి నీళ్లు పోతున్నాయని స్పష్టంగా ఉంటుందని చెప్పి. అయితే మేము అంటే ఒక అడుగు ముందుకేసి భారత ప్రభుత్వం కానీ ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం కానీ దానికి ఫండ్స్ ఇచ్చినా ఇవ్వకున్నా తెలంగాణ ప్రభుత్వమే మొత్తం దాన్ని అయ్యే నిధులు మేము కేటాయించుకొని అన్ని చోట్ల టెలిమెట్రీ ఇన్స్ట్రుమెంట్స్ పెట్టి ఒక సెంట్రలైజ్ పాయింట్లో కృష్ణా నదీ జలాలు ఎక్కడి నుంచి ఏడికి ఎక్కువ ఉపయోగపడుతున్నాయి, తక్కువ ఉపయోగపడుతున్నాయి అనే విషయాన్ని కొద్దిగా క్లారిటీ ఉండాలి అందరికీ అనే ఉద్దేశంతో మేము ఫాలోఅప్లో మరి ముఖ్యమంత్రి గారు నేను రిపీటెడ్గా ఫాలోఅప్లో ఉన్నాం. కేఆర్ఎంబికి నిధులు కూడా విడుదల చేసినాం. ఈరోజు ఒక తుది నిర్ణయంగా అన్ని పాయింట్స్లో టెలిమెట్రీ ఇన్స్ట్రుమెంట్స్ కొన్ని ఆల్రెడీ ఏర్పాటు చేయడం జరిగింది. అన్ని పాయింట్స్లో యుద్ధ ప్రాతిపదికన వార్ ఫుటింగ్లో మెజర్స్ తీసుకొని పూర్తి చేయాలని ఒక నిర్ణయం. అదేవిధంగా శ్రీశైలం డ్యామ్ విషయంలో it is one of the oldest and most prestigious irrigation projects and dams of India. ఈ మధ్య కొన్ని ప్రమాద సంకేతాలు మీడియాలో అవపడ్డాయి. అదేకాక ఇరిగేషన్ ఎక్స్పర్ట్స్ కూడా దే ఆ ప్లంజ్ పూల్ విషయంలో, ఇతర విషయాల్లో కొంత అర్జెంటుగా రిహాబిలిటేషన్ మెజర్స్ తీసుకోవాలని అభిప్రాయపడ్డారు. ఆ విషయం కూడా మేము భారత ప్రభుత్వానికి, ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వానికి దృష్టికి తీసుకొచ్చినాం. ఇది Srisailam dam it is too precious for both states అని విషయాన్ని వెంటనే మరమ్మతులు, రిహాబిలిటేషన్ మెజర్స్ అన్ని తీసుకోవాలని సరే ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వానికి భారత ప్రభుత్వం మరి చెప్పడం జరిగింది. ఈ శ్రీశైలం డ్యాంలో ఏమేం చేయాలనో అన్ని చర్యలు కూడా వార్ ఫుటింగ్లో యుద్ధ ప్రాతిపదిక చేపట్టి పూర్తి చేసి మరి మళ్ళీ భారత ప్రభుత్వం తెలియజేయాలని చెప్పి ఒక డెసిషన్ జరిగింది ఈరోజు ఈ సమావేశంలో అందరి ఆమోదంతో. అదేవిధంగా ఇది AP రీఆర్గనైజేషన్ చట్టంలో ఉన్నట్టుగా, అదేవిధంగా రెండు వేల ఇరవైలో ఆనాటి ముఖ్యమంత్రుల అపెక్స్ కౌన్సిల్ మీటింగ్లో ఈ రివర్ మేనేజ్మెంట్ బోర్డ్స్ ఒకటి తెలంగాణలో ఉండాలి, ఒకటి ఆంధ్రాలో ఉండాలని నిర్ణయం జరిగి అప్పుడు జరిగి ఉండి ఉండింది. ఆ గతంలో జరిగిన నిర్ణయానికి అనుగుణంగానే మరి గోదావరి మేనేజ్మెంట్ బోర్డు హైదరాబాద్లో, కేఆర్ఎంబి ఆంధ్ర లొకేట్ చేయడానికి కూడా ఈరోజు నిర్ణయం చేయడం జరిగింది. చివరిగా ఇంకా అన్ని ముఖ్య అంశాలపై రెండు రాష్ట్రాలకు సంబంధించిన నదీ జలాల విషయంలో ముఖ్య అంశాలపై రెండు రాష్ట్రాల నుంచి ఒక సీనియర్ అధికారులు, ఇంజనీర్లు, ఎక్స్పర్ట్లతో కమిటీ వేసి తతిమ అన్ని విషయాలపై మరి వే ఫార్వర్డ్ ఏ విధంగా ముందుకు పోవాలని చెప్పి ఒక డెసిషన్ జరిగింది.